వెనకాల
జనసేన.
చెప్పు తమ్ముడు, చెప్పు నాన్న,
సార్ నాది ఒకటే క్వశ్చన్ సార్.
చెప్పండి.
ఇప్పుడు లూలు మాల్ వెళ్ళిపోయింది కదా సార్, దాన్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా వస్తుందా సార్?
అవును,
ఈసారి అయినా మన ప్రభుత్వంలో ఏమైనా తీ- తీసుకురాగలుగుతారా సార్?
ఇప్పుడు డబుల్ ఇంజిన్ ప్రభుత్వం రాబోతుంది. చంద్రబాబు గారు, పవన్ అన్న. ఇంకా అభివృద్ధి సంక్షేమాలు ఎంత స్పీడ్ వెళ్తాం బ్రదర్, డౌట్ ఎందుకు? వెళ్ళిపోయిన పరిశ్రమలకి కాళ్ళు పట్టుకోవాలా, చేయి పట్టుకోవాలా, బతిమలాడి మళ్ళీ పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తాం. మీలాంటి యువతకి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకో క్వశ్చన్ ఉందా? మైక్
సార్ అదే విధంగా ఇంకో క్వశ్చన్ ఉంది సార్.
చెప్పు.
సార్ నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది sir. It's been one year one year అయిపోయింది సార్ ఇప్పటికే. నేను బెంగళూరుకు వెళ్ళాను సార్. బెంగళూరుకు వెళ్తే ఆ, నువ్వు ఏ స్టేట్ నుంచి వచ్చినావు అంటే ఒకటే అడిగాను సార్, ఏపీ అన్నా సార్. ఏం మాట్లాడకుండా బయటకు పంపించేసినారు సార్. మన మన ఏపీకి ఏ- ఏ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు సార్ మీరు?
అరే ఐదు సంవత్సరాల పరిశ్రమలు మనం తీసుకొస్తాం, మన గడ్డపై మనకే ఉద్యోగాలు కల్పిస్తాం. పక్క రాష్ట్రాలు వస్తే no entry, only for Andhra అని తీసుకొస్తాం.
సార్
గతంలో తమ్ముడు మీరు వాడే Xiaomi phone made in Andhra Pradesh, మీరు భారతదేశంలో తిరిగే కియా కార్లు made in Andhra Pradesh, T C L T V made in Andhra Pradesh, Apollo tyres made in Andhra Pradesh, Hero two wheeler made in Andhra Pradesh, paint ఉంది కదా ఏషియన్ పెయింట్స్, పెయింట్ డబ్బాలో పెయింట్ కూడా made in Andhra Pradesh, Berger paint paint ఉంది, ఆ పెయింట్ కూడా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్.
అవును సార్.
అదంతా అరే మనందరు నచ్చే క్యాడ్బరీ కూడా ఉంది కదా, క్యాడ్బరీ కూడా మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్. సో ఐదు సంవత్సరాలు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు డబుల్ ఇంజిన్ దగ్గర ఎన్ని తీసుకొస్తా ఆలోచించు. అది మా లక్ష్యం. ఇరవై లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా మేము కల్పిస్తాం. Thank you తమ్ముడు. వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వు నాన్న. వస్తున్నా అన్నా, సర్కిల్ వెళ్తున్నా అటు.
Right sir, right sir. సార్ కూర్చోండి, ఈలోగా మరొక ప్రశ్న తీసుకుందాం మనం.
హలో నా వస్తుందా?
చెప్పండి ఒక్క నిమిషం తమ్ముడు,
సార్ ఇప్పుడు మా మాట్లాడినటువంటి ఇక్కడ సాధారణమైన,
ఇక్కడ ప్రశ్న అడుగుతున్నా. ఇస్తా ఇస్తా ఒక్క నిమిషం అన్న, ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది యువత వచ్చారు, సాధారణమైనటువంటి చిన్న చిన్న కార్యకలాపాలు చేసుకునే కార్మికులు వచ్చారు కదా. మీ తాతగారి హయాంలో బస్ కండక్టర్లని, లాయర్లని, అప్పుడే చదువైపోయి ఉద్యోగాల్లోకి వస్తున్న వాళ్ళని, అలాంటి సామాన్యులు గుర్తించి టికెట్లు ఇవ్వడం జరిగింది, రాజకీయంగా ప్రోత్సహించడం జరిగింది. సో మరి థర్డ్ జనరేషన్లో మరి మీరేం చేస్తారు?
తెలుగుదేశం పార్టీ అనేది ఒక యూనివర్సిటీ లాంటిది. తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి అధ్యక్షుల్ని ఉప ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒక మీడియా ప్రతినిధిని మంత్రి చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ టర్న్లో కూడా మీరు చూస్తే మీడియా మిత్రులకు అవకాశం కల్పించారు, డాక్టర్లకు అవకాశం కల్పించారు, పారిశ్రామికవేత్తలు కూడా అవకాశం కల్పించారు. అదేవిధంగా సంఘ నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పించింది. సో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు లీడర్లు తయారు చేసే పనిలో ఉంటుంది. మనం చూస్తున్నాం పక్క రాష్ట్రం తెలంగాణ, తెలంగాణ రాష్ట్రానికి రెండు ముఖ్యమంత్రులు వచ్చారు. ఒకటి కేసీఆర్ గారు, ఇప్పుడు రేవంత్ గారు. ఇద్దరిని తయారు చేసింది ఎవరు? ఎవరు? తెలుగుదేశం పార్టీ. అన్నగారి దగ్గర నుంచి బాబు గారి వరకు నాయకులు తయారు చేస్తాం అనేది వాళ్ళకి అదొక తృప్తి. ఈ రోజు వైకాపా పార్టీలో కూడా చూస్తే ఇరవై శాతం తెలుగుదేశం పార్టీ నాయకులే ఉన్నారు అక్కడ. సో నాయకులు తయారు చేస్తాం మాకు అలవాటు, మాకు అది కొత్త ఏం కాదు. ముందు ముందు పెద్ద ఎత్తున యువతను కూడా మేము ప్రోత్సహిస్తాం.
సో ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరో ఒకళ్ళు రేపు రాజకీయవేత్తగా మారొచ్చు అంటారా మీ కనుచూపు మేరలో?
హండ్రెడ్ పర్సెంట్ కష్టపడాలా, అవసరమైతే తన్నులు తినాలా, యుద్ధం చేయాలా, ప్రజల తరపున నిలబడాలా. ఆటోమేటిక్గా ప్రజలే యువతని ఆశీర్వదిస్తారు, అవకాశాలు కల్పిస్తారు.
హలో అన్నా, నమస్తే అన్నా.
ఎక్కడున్నావు అమ్మా? ఒక్క నిమిషం.
నమస్తే అన్నా.
ఆ తమ్ముడు చెప్పమ్మా.
అన్నా నా పేరు వేణుగోపాల్ అన్నా, మాది నందలూరు అన్నా.
నేను చెప్పమ్మా.
ఇక్కడ పొద్దున్న లేచిన నుంచి జగన్ పేదలకు వచ్చేసి ఇచ్చేసి అని చెప్తాడన్నా. ప్రతి ఒక్కరు పల్లెటూరు నుంచి రాయంపేటకు వచ్చేప్పుడు అన్నా క్యాంటీన్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఐదు రూపాయలు భోజనం చేశారన్నా. అట్టాడిది ఇప్పుడు అలాంటి భోజనమే లేకుండా పోయింది. నెక్స్ట్ మన ప్రభుత్వం వచ్చేప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్ పెడతారా పెట్టన్నా?
తమ్ముడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. ఆయన నొక్కేది రెండు బటన్, ఒకటి బొలుగు బటన్ తల్లి నొక్కుతాడు, పది రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, వంద రూపాయలు హుషారు పోతుంది. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచారు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్ను వేస్తున్నారు, ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచారు తల్లి. దాదాపు వంద సంక్షేమ కార్యక్రమం రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి, వంద. అందుకే హామీ ఇచ్చాం, ఆపేసిన సంక్షేమ కార్యక్రమాలు తిరిగి ప్రారంభించే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పాం, మూసేసిన అన్న క్యాంటీన్ని తిరిగి మళ్ళీ ప్రారంభించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you. Question మీ దగ్గర ఉందా?
Lokesh గారు, ఇటు పక్క కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. మీ నేను మైక్ ఇస్తాను.
చెప్పమ్మా.
సార్, నాది సిద్ధవాడు మండలం మాధవ నియోజకవర్గం సార్. బీసీ నాయకుడిని, పదసాలి కురగను సార్. నేను మా నియోజకవర్గంలో కొత్తమారం కానీ ఒంటిమిట్ట మండలం కదా సార్, మా భూములు కొత్తవార భూముల్లో ఒక ముగ్గురు అద్దెలు చనిపోయారు సార్. భూములు కబ్జా చేశారు. సచివాలయం మన చంద్రబాబు వచ్చినప్పుడు చెప్పినాం సార్ మేము, ఇలాంటి భూములు ఎవరు కబ్జా చేయకూడదని ఒక బీసీ నాయకుడిగా నేను అడుగుతున్నా సార్.
తమ్ముడు చాలా మంచి పాయింట్ చెప్పావు.
తప్పనిసరిగా సార్. సార్, బీసీ నాయకుడు.
అరే రే మైక్ మీరు లాక్కుంటే ఇరుగు ఇరుగుతున్నారా స్వామి, ఆగండి. తమ్ముడు ఒక మంచి పాయింట్ చెప్పారు. వైకాపా నాయకులు ఎక్కడ చూసినా భూ కుంభకోణాలు చేస్తున్నారు తల్లి. నంద్యాలలో కూడా ఘటన జరిగింది తల్లి. అబ్దుల్ సలాం కుటుంబానికి సంబంధించిన భూమి అక్కడున్న సండే ఎమ్మెల్యే ఆయన అనుచరులు లాక్కున్నారు. అనేక దగ్గర తిరిగాడు, మాకు న్యాయం చేయండి అని కోరారు, ఆ వ్యక్తిని అవమానించారు. అది తట్టుకోలేక అబ్దుల్ సలాం ఆయన మొత్తం కుటుంబం కలిసి ఆత్మహత్య చేసుకున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఘటనలు జరిగినాయి. అందుకే తమ్ముడు, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే రెవెన్యూ పైన తప్పనిసరిగా ఒక ఎంక్వైరీ చేస్తాం. ఎవరైతే బలవంతంగా భూములు లాక్కున్నారో వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటాం. ఆ భూమి తిరిగి మీకు అందజేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
రైట్ రైట్ సైడ్ మైక్ ఉంది, ఎవరన్నా?
మైక్ ఎక్కడ ఉందమ్మా?
అన్న
చెల్లి చెప్పమ్మా.
నమస్కారం అన్న, నా పేరు రీతుశ్రీ. మీరు సూపర్ సిక్స్ పథకాన్ని అనౌన్స్ చేశారు కదా, అందులో మీ ఫేవరెట్ పథకం ఏది?
చెప్పమ్మా.
అండ్ ఆల్సో మీరు ప్రతి ఇయర్ మూడు సిలిండర్లు ఇస్తారని చెప్పారు కదా, వైసీపీ కార్యకర్తలు వారి ప్రచారంలో వారు చిన్న సిలిండర్లు ఇస్తారని చెప్తున్నారు, ఇది నిజమేనా?
అబద్ధాలు చెప్తున్న దాంట్లో వైసీపీ దిట్టమ్మా. మేము నిజం కూడా అంత బాగా చెప్పలేము తల్లమ్మ. అబద్ధాలు ఎంత బాగా చెప్తారు. నాకు ప్రధానంగా నచ్చిన హామీ మొదటి హామీ తల్లి, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించగలిగితే ఆంధ్ర రాష్ట్ర ఎకానమీ టూ టైమ్స్ గ్రో అవుతుంది. సో అభివృద్ధి నుంచి వచ్చే ఆర్థిక వనరులు పేదవాళ్ళకి ఖర్చు పెట్టి పేదరికం నుంచి శాశ్వతంగా బయటికి తీసుకురావచ్చు చలం. అందుకే నాకు నచ్చే హామీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన. ఇంకా గ్యాస్ సిలిండర్ తల్లి నాకు తెలిసింది ఒకటే, ఎర్ర కలర్ గ్యాస్ సిలిండర్ ఇంత ఉంటుందమ్మా, దానికన్నా చిన్నది ఉందా నాకు తెలియదు తల్లి. సో ఆ ఎర్ర కలర్ గ్యాస్ గ్యాస్ సిలిండర్లు ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం అందించబోతుంది. Thank you.